ఉంది. ఏవో రకరకాల ఆలోచనలు చేశాం. అది పిలిస్తే ఎవరు వస్తారు, పరిగెట్టుకు రావాలి కదా, మనమేమి టికెట్లు పెట్టాం, టికెట్లు అయితే పెట్టాం కానీ సో ఎవరికి వాళ్ళు సహజంగా వాళ్ళ వాళ్ళ స్వచ్ఛందంగా వాళ్ళ వాళ్ళ కష్టాన్ని వాళ్ళు తీసుకుని ఎక్కడెక్కడి నుంచి వచ్చారు. ఇందులో చాలామంది ముందుగా కలిసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది నేను ఎప్పుడూ కలవలేదు, కానీ మీరు నన్ను రోజు చూస్తుంటారు కాబట్టి స్వామీజీ బాగున్నారు అంటారు. లోపలేమో సెర్చ్ పెడతాను, నేను ఎక్కడో మర్చిపోయి ఉంటానని. మీరు రోజు చూస్తారు కాబట్టి మీకు నేను రోజు చూసినట్టే ఉంటాను, నేను మర్చిపోయినట్టు నేను ఫీల్ అవుతాను, కానీ అప్పుడు మీరు గుర్తు చేస్తారు, ఇదే మొదటిసారి కలిశాను అమ్మయ్య అనుకుంటాను. ఎందుకంటే ఇన్ని వేల మందిలో గుర్తుపెట్టుకునే శక్తి ఉన్నా ఒక్కోసారి మర్చిపోయే అవకాశం ఉంది కదా. భగవద్గీతలో 15వ అధ్యాయంలో 15వ శ్లోకంలో చెప్పినట్లు అపోహంచ అంటారు. అలా మర్చిపోయే లక్షణం, గుర్తు పెట్టుకునే లక్షణం రెండు నేనే ఇస్తానని చెప్పారు భగవంతుడు. అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సింది అశాశ్వతమైనటువంటి మనం కాదు, మన పూర్వీకులు, మన పెద్దలు, మన ఋషులు వీళ్ళు ఇచ్చినటువంటి ఈ విలువల్ని, వాళ్ళు ఇచ్చినటువంటి ఈ మార్గాన్ని దేనికోసమైతే ఎందరెందరో బలిదానం చేశారో ఆ బలిదానం చేయడం వెనక ఉద్దేశం ఏమిటో మనం గుర్తుపెట్టుకుంటే ఇలాంటి కార్యక్రమం మనం చేసుకున్నందుకు, ఇలాంటి కొత్త సంస్థలు మనం ప్రారంభించినందుకు అది ప్రయోజనకరంగా ఉంటుంది. ఇప్పటికి చాలా సంస్థలు ఉన్నాయి హిందుత్వం కోసం, ధర్మం కోసం, దేశం కోసం, దేవాలయాల కోసం పనిచేసే సంస్థలు. ఇప్పుడు మళ్ళీ నేను ఇంకోటి పెట్టక్కర్లేదు, మనం అంతా కలిసి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇది వ్యక్తి సంస్థ కాదండి, మన సంస్థ, మనమంతా కలిసి ముందుకు తీసుకెళ్ళవలసింది. అందుకే లాయర్ గారు చెప్పారుగా 10 నిమిషాలు మాట్లాడతారని. అంటే ఇక్కడ ఎందుకు మనం అంటే మీరు మాట్లాడాలి, మేము వినాలి, అది మా కోరిక. ఎప్పుడు నేను మాట్లాడుతుంటాను కదా, ఇప్పుడు మీరు మాట్లాడాలి, నేను వినాలి. ఇది ప్రారంభం, కొన్ని మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నాను, లేదా సాయంత్రం దాకా మాట్లాడతాము. కరువు ఏముంది. నన్ను ఎప్పుడో ఎవరో పిలిచారు ఎక్కడికో రావాలని గుంటూరులో. సరే వస్తాను, డే టు టైం చెప్పమని చెప్పాక వెళ్ళమన్నాను, ఓకే చెప్పి. వాళ్ళు వెళ్ళకుండా నుంచున్నారు చేతులు నలుపుకుంటూ. ఏంటన్నాను అంటే ఫార్మాలిటీ అన్నారు, అంటే ఏమన్నా ఇవ్వాలా అని. అంటే నేను చెప్పాను, నాకు కావాల్సింది ఏంటంటే మాట్లాడడానికి మైకు, వినే వాళ్ళకి లైకు, నన్ను తీసుకెళ్ళడానికి బైకు, వితౌట్ ఎనీ స్ట్రైక్, అంతే. కాబట్టి మనకు కావాల్సింది ఏమిటంటే ఆ డెడికేషన్ కావాలి ధర్మం పట్ల, దేశం పట్ల. ఎక్కడి నుంచో శ్రీకాకుళం నుంచి, ఎక్కడో కరీంనగర్ నుంచి, చాలా దూరాల నుంచి ఇక్కడికి వచ్చారు. అర్ధరాత్రి వచ్చారు కొందరు, తెల్లవారు గంటలు వచ్చారు. అంటే మీరందరినీ చూస్తే అమ్మయ్య అనిపిస్తున్నారు. ఎందుకు అమ్మయ్య అనిపిస్తుంది? మనం అందరం చేవ చచ్చి చేష్టలు ఉడిగి ఉన్నాం. మొన్న మొన్నటి దాకా కూడా జోష్ లేదు, అంతా యాష అయిపోతూ ఉంది, మీకు తెలుసుగా. అలాంటి సమయంలో మనకి బూస్ట్ వచ్చింది. అయితే ఈ ప్రస్తావన చేయకుండా ఉండలేము. అయోధ్య అలాంటి స్థలాలు మనకెంతో బలం. అలాంటి చోట్ల మనం దెబ్బతిన్నామా అనేటువంటి స్థితి మనకు కలిగి మన మనస్సులు పాడైంది. చాలామంది ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేసి బాధపడి ఏడ్చారు. ఈ స్థితి పెరగకూడదు, ఈ స్థితి కలగకూడదు అంటే ఏం చెయ్యాలి, అది ఆలోచించడానికి మనం ఇక్కడికి వచ్చాం. బద్వేల్ నుంచి సుబ్బారెడ్డి గారు వచ్చినా, విశాఖపట్నం నుంచి మా మూలికా వైద్యం పాపారావు గారు వచ్చినా, కరీంనగర్ నుంచి వింజమూరు వారు వచ్చినా, విశాఖపట్నం నుంచి మా రాము వచ్చినా, ఎవరు వచ్చినా ఉద్దేశం ఏమిటి? మనం కలిసి ఏం చేద్దాం, దేశ ధర్మాల కోసం ఎలా చేద్దాం. మనం ఇక్కడికి వచ్చి వేద పండితులు చక్కగా పూర్ణకుంభ స్వాగతం చేసి ఆ వేద మంత్రోచ్చారణ చేస్తుంటే మన హృదయం ఎంతో ఉల్లాసంగా ఉందా లేదా? చాలా సంతోషంగా ఉంది. ఇది ఎలా సాధ్యమైంది? వాళ్ళందరూ వేదం చదవడానికి తగినటువంటి వాతావరణం ఉండబట్టి, అవునా? పాకిస్తాన్లో కూడా గుళ్ళు ఉన్నాయి, కానీ అవన్నీ నిర్మానుష్యం అయిపోయింది, నాశనం అయిపోయింది. అక్కడికి వేదం లేదంతా ఖేదం భేదం. ఆ స్థితి పెంచుకుంటూ వస్తున్నారు. వాళ్ళకి లక్ష్యం ఉంది, పని చేస్తున్నారు. అందుకని నిన్న రాత్రి అనుకున్నాం, మిమ్మల్ని అడుగుతారు లాయర్ శ్రీకృష్ణ గారు, అదేమిటో చెప్తున్నా. మనం ఎలా మన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తూ దేశాన్ని ఎలా కాపాడుకోవాలి, ఇతర మనకి హాని చేసేటువంటి మతాలు ఏదైతే ఉన్నాయో వాటిని వ్యతిరేకించడమే మన ప్రధాన లక్ష్యమా, లేక మన మనం బలపరుచుకోవడమా?
దీని మీద వారు మనల్ని అడుగుతారు, మనం సమాధానం చెప్తాం. మనం అందరం కూడా ప్రశ్నించవలసినటువంటి సమయం వచ్చి ప్రశ్నిస్తున్నాం. తిరుమల విషయంలో మీరు చూశారు, చాలా విషయాల్లో మనం స్పందించాం. అయితే ఇకపైన మనం ప్రశ్నించే గొంతుకే కాదు, ఎత్తవలసి వచ్చినప్పుడు గొంతే కాదు చెయ్యి కూడా ఎత్తాలి. అందువలన మనందరం కలిసి ముందుకెళ్దాం. ఎలా వెళ్దామో ఆలోచన చేద్దాం. ఒక కథ చెప్పి, జస్ట్ చిన్న కథ, ఈ ప్రేరణ మనం పొందాలి కాబట్టి అది చెప్పేసి నేను ముగించేస్తాను. ఒక రాజుగారి దగ్గరికి, ఆయన కొంచెం మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే బిల్లబ్బాబాయ్, ఎవరన్నా కాస్త గ్యాస్ కొడితే ఆయన ఉబ్బుతాడు. అలాంటి రాజుగారు ఆయన దగ్గరికి ఎవరో నలుగురు వచ్చి మేము దేవతా వస్త్రాలు తయారు చేస్తా ఉన్నారు. ఆ రాజు చాలా ఆనందపడ్డాడు. అయితే ఆయన వాళ్ళు ఏం చెప్పారంటే, మాకు ఏర్పాటు చేయండి 6 నెలల పాటు అన్ని రూమ్లో చరకాలతో సహా అన్నారు. ఈ కథ మీకు తెలుసు చాలామందికి, కానీ తర్వాత వచ్చేది మీకు తెలియదు. అంటే మా సదాశివ గారికి తెలుస్తుంది అనుకోండి, ఎందుకంటే ఆ రూట్స్లోంచి వచ్చాం కాబట్టి సంఘ వ్యక్తులకి ఈ కథ తెలుసు. అయితే రాజుగారు వాళ్ళకి బస్తాలు కొద్ది పిస్తాలు పెట్టి 6 నెలలు వాళ్ళు మేపారు. మేపితే వీళ్ళు ఏం చెప్పారంటే, ఈ వస్త్రం పవిత్రుడికి మాత్రమే కనబడుతుంది అన్నారు. యాక్చువల్గా అక్కడ ఉత్తుత్తి బ్యాంక్ తెలుసు మీకు, అంతే, చరక మాత్రం ఉంది. ఇలా తిప్పినట్టు వాడు యాక్షన్ చేస్తాడు. వాళ్ళు ఆ రాజుగారు చూసారా ఎంత మృదువుగా ఉందో అని చెయ్యి ఇలా అనమంటాడు. అక్కడ ఏమీ లేదు, అంతా అస్సలు. అయినా రాజు ఇప్పుడు ఏం లేదన్నాడు అనుకోండి, అపవిత్రుడు అసంటానేస్తాడు. చాలా బాగుంది అన్నాడు. ఎప్పుడైనా మీకు తెలుసు ఈ సామెత, అంత్యనిష్ఠూరం కంటే ఆదినిష్ఠూరమే మేలు. ఆ పని చేయలేదు అతను, స్టక్ అయిపోయాడు. 3 మూళ్ళు 8 అన్నాం అనుకోండి, లెక్క వస్తుందా? రాదు. అలాగైంది. సరే, అలా వస్తున్నాడు, వెళ్తున్నాడు, వాళ్ళు తింటున్నారు, ఉంటున్నారు. అలా స్వామి అబ్బా చాలా బాగుంది అని వాడు అనిపిస్తే వీడు అనడం, ఆ భ్రమలో గడిచిపోయింది. ఒకరోజు వచ్చింది, ముహూర్తం పెట్టారు, అంబారీ సిద్ధం చేసుకోమన్నాడు రాజుగారు. వచ్చేసారు లోపలికి, దేవతా వస్త్రాలు ధరింపజేస్తాం, రాజ్యంలో ఊరేగండి అన్నాడు. వచ్చాడు. ఆ ఉన్న వస్త్రాలు నిర్మూలించమన్నారు.
ఆ చెయ్యి అలా అనండి, ఏంలే ఉట్టిదే, ఆ చొక్కా టైట్గా ఉంది, అలా అలా అనండి అన్నారు, నా చెయ్యి ఇలా ఇవ్వండి అన్నారు, అది ఏదో బటన్ పెట్టినట్టు అంతా ఉత్తిత్తి బ్యాంక్ యాక్షన్ చేశారు. అసలు ఏమీ లేవు, ఏమీ లేకుండానే సృష్టించేశారు. వాడికి వేసినట్టు భ్రమింపజేశారు. వాడు వెళ్ళి కూర్చున్నాడు. ఎక్కడ? అంబానీ. ఇంకా చూడండి, ఊళ్ళో వాళ్ళందరికీ ఫ్రీ సినిమా. ఎలా నాయన భరించలేరు రాజుగారు, అందరూ ఇలా ఇలా అనుకుంటున్నారు, నోరు విప్పలేరు. ఆ సమయంలో తాతగారి భుజాల మీద కూర్చున్నటువంటి ఒక మనవడు, పిల్లలు కదండి, పిల్లలు దేవుడు చల్లని వారు. ఆ పిల్లవాడు గట్టిగా చిచ్చి వీడేంటి ఏం వేసుకోలేదు అనేసాడు. పిల్లవాడు అనేసరికి ఏమైందండి, గట్టిగా అనేసాడు. మిగిలిన వాళ్ళకి ధైర్యం వచ్చింది. వాళ్ళు ఏదో ఇసిరారు కసిరారు, వాడు లోపలికి వెళ్ళిపోయాడు. ఈ కథ చెప్పి మన సంఘ పెద్దలు ఏమన్నారంటే, ఆ పిల్లవాడు ఎలా నినదించాడో గట్టిగా అక్కడ ఉన్నటువంటి అబద్ధాన్ని అబద్ధం అని చెప్పి ఇతరులకు ప్రేరణ కలిగించాడో, అలా పూజనీయ డాక్టర్ బలిరామ్ కేశవ్ హెడ్గేవార్ ఆద్య సర్సంచాలక్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వారు కూడా ఇది హిందూ రాష్ట్రం, ఇది హిందువులదే అని గట్టిగా మొట్టమొదటిసారి జై శ్రీరామ్ 99 ఏళ్ల క్రితం నాగపూర్లో అలా నినదించారు.
జై శ్రీరామ్,
ఆ నినాదం ఈరోజు విశ్వవ్యాప్తమైంది. అయినప్పటికీ అంతా బాగుంది అని మాత్రం అనుకోకండి, చాలా ప్రమాదాలు పొంచి ఉన్నాయి ఇప్పటికి కూడా. అందువల్ల ఈ ప్రమాదం పెరగకుండా ఉండడానికి ఏం చేద్దామో మనం కలిసి ఆలోచిద్దాం, కలిసి పని చేద్దాం, కలిసి ఉందాం. మనం పరమ పూజ్య శివస్వామి గారు, పరమ పూజ్య కమలానంద స్వామీజీ వస్తారు. వచ్చిన తర్వాత మనం సంస్థ యొక్క పేరు, లోగో ఆవిష్కరణ జరుగుతుంది. మన లోగోలో ఉన్నటువంటి వేదవాక్యాల్లో ఏముందో, ఉపనిషత్ వాక్యాల్లో ఏముందో, గీతా వాక్యాల్లో ఏముందో అదే మనం పాటిద్దాం. అందరినీ కలుపుకెళ్దాం, అందరూ కలిసి పనిచేద్దాం. ఏదైతే నినాదం అప్పుడు ఇవ్వబడిందో ఆ నినాదం అర్థవంతం చేద్దాం, దానికోసం కలిసి పనిచేద్దాం. ఇది సంఘంలో గీతలో మనం చెప్పింది, ఈ ఒక్క ముక్క చెప్పి నేను ముగిస్తున్నాను. ప్రశస్త హైందవ ప్రజానీకమును ప్రేమ సూత్రమున కలపండోయ్, సమస్త మానవ కళ్యాణానికి చక్కని బాటను వేయండోయ్.
భారత కీర్తిని నిలపండు. పరధర్మములు పరతంత్రములు స్వతంత్ర భారత ధరిత్రి తగవని తరతరాల మన చరిత్ర చాటిన పరమ సత్యమును గుర్తించండో, పరకుతంత్రముల కూల్చండో, భారత కీర్తిని నిలపండో, మన భారత కీర్తిని నిలపండో. ప్రశస్త హైందవ ప్రజానీకమును ప్రేమ సూత్రమున కలపండో, సమస్త మానవ కళ్యాణానికి చక్కని బాటను వేయండో, భారత కీర్తిని నిలపండో. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్.
హరి ఓం అండి.